మీ పేరులో ఈ కానీ ఎఫ్ కానీ లేదా ఫాతో మొదలవుతుందా? అయితే మీకు హా, నా, త అనే అక్షరాలు పేరున్న అమ్మాయితో సంబంధం ఒక చాలా రేర్ ట్రాన్స్ఫరింగ్ కలయిక అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ కానీ ఫా కానీ ఫా అనే పేరున్న అబ్బాయిలు ఎక్కువగా ఫాస్ట్ మైండెడ్గా, తర్వాత అడ్వాన్స్డ్ ఆలోచిస్తూ ఉంటారు. ఫ్రీడమ్ లవర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు జనరల్గా. సో ఇలాంటి వాళ్ళకి హా కానీ నా కానీ తా అక్షరాలతో ఉన్న అమ్మాయి పెద్దగా ఈ వీళ్ళకి ఎమోషన్స్ ఎక్కువ, ట్రెడిషనల్ సైడ్ ఎక్కువగా ఉంటారు, స్టెబిలిటీ కోసం ఎదురు ఎక్కువగా చూస్తుంటారు అనమాట. ఈ కాంబినేషన్లో ఒకరికి వేగాన్ని మగరు మరి యొక్క స్థిర బలంగా ఉన్నట్లయితే వీరి యొక్క రిలేషన్ అనేది చాలా బాగా కంటిన్యూ అవుతుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, వ్యూహాలు మిస్ అవ్వడం, అంటే ఒకరు అనుకునేది ఇంకొకరికి ఇష్టం లేకపోవడం, కానీ వీరిద్దరి మధ్య లవ్ అండ్ అఫెక్షన్ ఉంటే మాత్రం వీరి ఇద్దరి మధ్యలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. పెళ్లిలో ఈ జంటకు సో కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేవి వచ్చేటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ దాని నుంచి అధిగమించడానికి ఇది వీరి యొక్క రిలేషన్ని బెస్ట్ చేసుకోవడానికి ప్రేమానురాగాలు అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇది ఒక ఛాలెంజ్ ట్యూన్డ్ బ్యూటిఫుల్ జంటగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.